అందరికీ నమస్తే. కర్రీ చపాతీ రోల్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మనం చపాతీలు ఇంట్లో చేసుకొని తినంగా మిగిలినట్టు ఉంటాయి కదండి, అవి పిల్లలకి పెడితే చపాతీ నా మళ్ళీ అని అంటారు. అలాంటి వారికి ఇలా చేసి పెట్టండి, మొత్తం కంప్లీట్ చేస్తారు. సూపర్ టేస్టీ ఉంటాయి. మనం ఇంట్లో ఏదైనా కర్రీ ఉంటుంది కదండి, ఇంకా లేకపోతే మీకు పిల్లలకి ఏది ఇష్టమైతే ఆ కర్రీని, నేనైతే ఆలు క్యారెట్ బీన్స్ కర్రీ చేసేసి ఇలా పెడుతున్నా అండి, మా పిల్లలకి ఇది ఇష్టమని. అటు ఇటు అలా క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత రోల్ చేసుకోవాలి. కొంచెం కూడా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి. నేను చూపించిన విధంగా నిదానంగా మంచిగా క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత దీనికి మనము గోధుమ పిండిలో కొంచెం వాటర్ కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకున్న దాన్ని దీనికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల అదనేది మంచిగా క్లోజ్ అవుతుంది. అప్పుడు మనము డీప్ ఫ్రై చేసినప్పుడు కర్రీ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగా పేస్ట్ అప్లై చేసేసి రోల్ చేసుకోండి. అప్పుడు మంచిగా ఈ క్లోజ్ అయిపోతుంది. ఇలాగే అన్నీ చేసుకొని పైన పాలతోటి ఇలా బ్రష్ చేయడం వల్ల ఏమవుతుందంటే పైన లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. అందుకని మనము పాలతోటి ఇలాగా 2 సైడ్స్ అప్లై చేయండి. చూడండి, నేను చూపించిన విధంగా ఎక్కువ పాలు అప్లై చేయకండి, మెత్తగా అవుతుంది చపాతీ. తర్వాత నేను ఇలా కోకోనట్ పౌడరు పెడుతున్నా అండి పైన. మీకు ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకపోతే లేదు, పెట్టకపోయినా పర్లేదు. తర్వాత ఇలాగా రెండింటికి పెట్టేశాను. తర్వాత దీనిని ఇప్పుడు మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ కానివ్వకండి, కొంచెం హీట్ ఉన్నప్పుడే మనం ఇందులో వేస్తే మంచిగా రోస్ట్ అయిపోతాయి. చూడండి, ఈ కలర్ రాగానే తీసేసుకొని ఎంజాయ్ చేయడమే. చూడండి, లోపల కూడా మనకి క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్ కర్రీ లాగా సూపర్గా ఉంటాయి. పిల్లలైతే భలే ఎంజాయ్ చేస్తారు. స్నాక్స్ కూడా పెట్టొచ్చు. Thank you for watching. Please support my channel. Bye bye.